Hello everyone, welcome to tula creations. First time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే వసు మనుల ఫోటోలు కాలేజ్లో అంటించేసరికి ఇక అందరూ చూసి పలు పలు విధాలుగా మాట్లాడేసరికి వసుధార అవమాన భారంతో ఎండి బాధ్యతల్ని కూడా వదిలేసి కాలేజ్ నుండి వెళ్ళిపోయినట్లు ఆ ఎండి చైర్కి పంతులు గారిని పిలిచి పూజలు చేయించి మరీ ఆ ఎండి స్థానాన్ని శైలేంద్ర దక్కించుకున్నట్లుగా తెగ కలలు కంటూ నేను సాధించాను సాధించాను అంటూ తెగ ఆనందపడిపోతూ అరుస్తూ అరుస్తూ కారులో వెళ్తూ ఉండగా ఇంతలోనే ధరణి పిలిచేసరికి తేరుకొని చూసి ఏంటిదంతా నా కల నానా ఊహనా అనుకుంటూ షాక్ అవుతాడు శైలేంద్ర. అయినా కల అయితే మాత్రం ఏముంది, ఇప్పుడు తర్వాత జరగబోయేది అదే కదా అనుకుని పంతులు గారికి కాల్ చేసి ఎండి స్థానాన్ని అధిరోహించడానికి ఓ మంచి ముహూర్తం చూడాలి, మీరు మా కాలేజ్కి రావాలి అని చెప్తే సరే అంటారు పంతులు గారు. ఇక శైలేంద్ర ధరణి ఇద్దరూ కాలేజ్కి వస్తూ ఉండగా ఇంతలోనే కాలేజ్లో అంటించి ఉన్న పోస్టర్ల దగ్గర అందరూ కూడా గుమిగూడి ఆ పోస్టర్లను చూస్తూ ఉంటారు. అప్పుడే మహేంద్ర అనుపమతో ఇదంతా ఏంటో, ఇప్పుడు వస్తారు ఈ పోస్టర్స్ని చూసి ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని అంటే అదే నాకు అర్థం కావట్లేదు మహేంద్ర అని అంటుంది అనుపమ. ఇంతలోనే వసు కాలేజ్కి వస్తుంది. దూరం నుండే ఆ పోస్టర్ల దగ్గర అంతమంది ఉండడం చూసి ఒక స్టూడెంట్ని పిలిచి ఏంటి అక్కడ అంతమంది అని అంటే అక్కడ మీ పోస్టర్లు వేశారు మేడం, అందుకే అంతమంది అక్కడ ఉన్నారు అని అంటే ఏం పోస్టర్లు అవి అని అడుగుతుంది వసు. తెలియదు మేడం నేను చూడలేదు అనేసరికి ఇక వసుధార ఆ పోస్టర్ల దగ్గరకు వచ్చి వాటిని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. మావయ్య ఏంటిదంతా అని వసు అడిగితే అప్పుడే స్టూడెంట్స్ అంతా కూడా వసుని చూసి ఒక్కసారిగా వసు పైకి ఫ్లవర్స్ విసురుతూ హ్యాపీ ఉమెన్స్ డే మేడం అంటూ విష్ చేస్తారు. అప్పుడే Vasu thank you thank you so much, మీరు ఇలా మామూలుగా విష్ చేస్తే సరిపోతుంది కదా, ఇంత టైం వేస్ట్ చేసి కాలేజ్ అంతా ఈ పోస్టర్లు ఇలా అతికించడం అవసరమా అని వసు అంటే మేడం మిమ్మల్ని సరదాగా సర్ప్రైజ్ చేద్దామని అలా చేశాం అని అంటే మీరు నన్ను సర్ప్రైజ్ చేయాలని ఇంత టైం వేస్ట్ చేశారు, కానీ నాకు వీటికంటే మీరు బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవడమే నాకు కావాలి, అదే మీరు నాకు ఇచ్చే పెద్ద సర్ప్రైజ్ అండ్ గిఫ్ట్ అని చెప్తుంది వసు. ఓకే మేడం అని అంటారు స్టూడెంట్స్ అంతా. కాలేజ్ గోడల పైన అంటించి ఉన్న పోస్టర్స్లో వసుధార స్టూడెంట్ స్థాయి నుండి ఎండి స్థాయి వరకు ఎలా ఎదిగింది, మిషన్ ఎడ్యుకేషన్లో పార్ట్గా తను చేసిన మంచి పనులు అన్నీ కూడా రాస్తూ వసుధార ఫోటో వేసి ఉమెన్స్ డే విషెస్ రాస్తారు వసుకి. ఇంతలో వసు అందరూ కూడా క్లాసెస్కి వెళ్ళండి టైం అయింది అనేసరికి ఇక స్టూడెంట్స్ అంతా వెళ్ళిపోతారు.
ఇక మహేంద్ర, అనుపమ, వసు ముగ్గురే మిగులుతారు. అప్పుడే మహేంద్ర, వస్తారా నీకు విషయం చెప్పాలి అని అంటే, సరే మామయ్య క్యాబిన్కి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని చెప్పి వసు క్యాబిన్కి అయితే వచ్చేస్తారు ముగ్గురు. ఇంతలో ఏంజల్ కూడా కాలేజ్కి వస్తుంది. ఇక నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వస్తారా, ఏంటి మామయ్య ఏదో చెప్పాలన్నారు, ఏమైంది అని అడిగితే అప్పుడే మహేంద్ర, ఇదిగో ఇది చూడమ్మా అంటూ రాజీవ్ అంటించిన పోస్టర్లని వాచ్మెన్ వీడియో తీసి మహేంద్రకి పంపిస్తాడు. వీడియోనైతే చూపిస్తాడు మహేంద్ర. అది చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది వస్తారా. ఏంటి మామయ్య ఇది అని అంటే, అవును వస్తారా, నిన్న రాత్రి కాలేజ్కి వచ్చి ఎవరో ఈ పోస్టర్లు అంటించారట. ఉదయాన్నే వాచ్మెన్ చూసి నాకు ఫోన్ చేసి చెప్పాడు. వెంటనే నేను అనుపమ, ఏంజల్ ముగ్గురం వచ్చి వీటన్నింటినీ రిమూవ్ చేసి కాల్ చేశాం అనేసరికి స్టన్ అయిపోతుంది. అసలు ఎవరు చేస్తుంటారు మామయ్య ఇదంతా అని అంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదమ్మా, ఇందులో కూడా శైలేంద్ర ప్రమేయం ఏదైనా ఉందా అని నాకు డౌట్గా ఉంది అని అంటాడు మహేంద్ర. నాకు కూడా అలాగే అనిపిస్తుంది మామయ్య, కానీ ఎవరు చేశారనేది తెలుసుకుందాం అని చెప్తుంది వస్తారా. Thanks for watching.